కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా జిల్లాలో మైసూరుకు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, బెంగుళూరుకు నూట ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలోను కావేరీ నదీ తీరాన నదికి ఎడమవైపున తలకాడు అనే పుణ్యక్షేత్రం నెలకొని ఉంది. క్రీస్తు శకం మూడవ శతాబ్దం నుంచే ఈ ప్రాంతం అనేక మంది రాజులకు ముఖ్య నగరంగా ఉండేదని చారిత్రక కథనం. ప్రాచీన కాలంలో దళవన అని సంస్కృతంలో పిలువబడిన ఈ నగరం ఆ తరువాతి కాలంలో తలకాడుగా ప్రసిద్ధి చెందినది. అయితే పదకొండవ శతాబ్ది ప్రారంభంలో పశ్చిమ గంగరాజులను ఓడించి చోళులు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుని పరిపాలించడం వల్ల రాజరాజపుర అనే పేరుతో కొంతకాలం పిలువబడ్డా ప్రస్తుతం మాత్రం ఈ క్షేత్రం తలకాడు అనే పేరుతోనే పిలువబడుతోంది. అసలు ఈ ప్రాంతానికి తలకాడు అన్న పేరు తలాకాడు అనే ఇద్దరు సోదరుల పేరు మీదుగా వచ్చిందని ఓ కథ ప్రచారంలో ఉంది. స్థల పురాణం ప్రకారం పూర్వం సోమదత్తుడు అనే ఋషి తన శిష్యులతో కలిసి తీర్థయాత్ర చేస్తున్నాడట. ఆ యాత్రలో భాగంగా కావేరీ తీరం వెంబడి వెళ్తుండగా వారిని అడవి ఏనుగులు చంపేశాయట. శివభక్తి పరాయణులైన సోమదత్తుడు అతని శిష్యులు మరుజన్మలో అడవి ఏనుగులుగా జన్మించి అక్కడ ఉన్న ఓ బూరుగు చెట్టులో పరమేశ్వరుని చూసుకుంటూ ఆ చెట్టుకు పూజలు చేయసాగారు. కాలం గడుస్తుండగా తల కాడు అనే ఇద్దరు కిరాతకులు అక్కడకు చేరుకున్నారు. పచ్చ పచ్చగా కళకళలాడుతున్న ఆ బూరుగు చెట్టును చూసి వారికి ఆశ పుట్టింది. వెంటనే దానిని నరకడం మొదలుపెట్టారు. కానీ గొడ్డలి వేటు పడగానే ఆ చెట్టు నుంచి రక్తం కారడం చూసి వాళ్ళకి నోట మాట రాలేదు. ఆ సమయంలో ఆకాశవాణి ఒకటి వారికి వినిపించింది. తాను పరమేశ్వరుడినని, తనని పూజిస్తున్న సోమదత్తుని కోసం బురుగు చెట్టులోనే నివసిస్తున్నానని ఆ వాణి తెలిపింది. ఆ ఘటనకు సాక్ష్యంగా నిలిచిన తలా కాడులతో పాటుగా ఏనుగుల రూపంలో ఉన్న భక్తులు కూడా కైవల్యాన్ని పొందారు. తనకు తగిలిన గాయాన్ని తానే నయం చేసుకునే శక్తి కలవాడు కావడం చేత అక్కడ వెలసిన పరమేశ్వరుని వైద్యనాథునిగా భక్తులు కొలుచుకోసాగారు. క్రమేపీ ఆ ప్రదేశాన్ని తలకాడు అని పిలుచుకుంటూ అక్కడ వైద్యనాథునికి వైభవోపేతమైన ఆలయాన్ని నిర్మించారు.